జగిత్యాల జిల్లాలో సూక్ష్మ కళాకారుడు గిన్నిస్ బుక్ రికార్డు అవార్డు గ్రహీత మరియు అదేవిధంగా డాక్టరేట్ కూడా పొందినటువంటి కళాకారుడు గుర్రం దయాకర్ మనతో పాటు ఉన్నారు. అయితే ఈసారి ప్రముఖంగా మనం చూసుకున్నట్టయితే శివరాత్రి సందర్భంగా గుండు పిన్నుపై శివుని విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అయితే ఏ విధంగా తయారు చేసాడో, ఎన్ని గంటల సమయం పట్టింది, అయితే దీనికి తయారు చేయడానికి గల కారణాలు ఏంటనేది తెలుసుకుందాం. చెప్పండి సార్.
రైట్, నా పేరు వచ్చి డాక్టర్ గుర్రం దయాకర్, నేను జగిత్యాల వాసిని. అయితే ఇక్కడ నేను ప్రతి శివరాత్రి సందర్భంగా ఒక ప్రత్యేకమైన శివుడు అంటే నాకు చాలా భక్తి, శివుని ఆరాధిస్తాను. అలాగే ప్రతి ఒక్క శివరాత్రికి ఒక స్పెషల్గా ఉండాలని స్పెషల్గా ఒక్కొక్కటి తయారు చేస్తుంటాను. పోయిన సంవత్సరం వచ్చి నేను గుండు పిన్ను పైన బియ్యపు గింజ, బియ్యపు గింజ మధ్యలో శివుణ్ణి కూర్చునే రకంగా, కూర్చొని ఆశీర్వదిస్తున్న రకంగా చేశాను. మరి ఈసారి మనకు కుంభమేళ అలాగే శివరాత్రి రెండు కలిసి రావడం నిజంగా అదృష్టం. ఆ సందర్భంగా నేను గుండు పిన్నుపై నందీశ్వరుడు, నందీశ్వరుని ప్రక్కన శివుడు నిల్చున్నట్టు తయారు చేశాను. దీనికి నాకు దాదాపు 12 గంటల సమయం పట్టింది. దీనికి నేను నైలాన్ మరియు ఇతర వాటర్ కలర్స్ వాడాను. అయితే ఈ గుండు పిన్ను మీద ఇదివరకు ప్రపంచంలో ఎవరు కూడా నందీశ్వరుణ్ణి, శివుణ్ణి చేసిన దాఖలాలు ఎక్కడ నాకు కనిపించలేదు. నిజంగా ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అయితే అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గుండు పిన్నుపై తయారు చేయాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా అసలు ఈ కళల పట్ల మీకు ఎట్లా ఆసక్తి ఎలా పెరిగింది?
నేను గత 7 సంవత్సరాల నుంచి ఈ మైక్రో ఆర్టిస్ట్ వర్క్ చేస్తున్నాను. అయితే నేను ప్రతి ఒక్కటి అతి చిన్నగా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే అతి చిన్న వస్తువు ఎలకల బొమ్మను తయారు చేసి నేను గిన్నీస్ రికార్డు సాధించడం జరిగింది. అలాగే నేను ఎక్కువ శాతం సూక్ష్మ విగ్రహాలు బంగారంతో తయారు చేసి డాక్టరేట్ కూడా పొందడం జరిగింది. అయితే నాకు పెద్ద విగ్రహాలు చేయాలి అనే కోరిక ఉన్నప్పటికీ వాటికి చేయడానికి సమయం, అలాగే దానికి కావాల్సిన పరికరాలు, దానికి కావాల్సిన టైం నా దగ్గర లేకపోవడం వల్ల నేను ఈ మైక్రో వాటి మీద దృష్టి పెట్టాను. ఇది చేస్తున్నప్పుడు మనమే మర్చిపోతుంటాం. ఎందుకంటే ఇంత చిన్న పరిమాణంలో సూక్ష్మంగా ఏ వస్తువు అయితే తయారు చేస్తామో అది ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. ఇంత చిన్న పరిమాణంలో ఏ విధంగా చేయగలుగుతున్నారు అని. అందుకోసమే నాకు ఈ సూక్ష్మ కళల పట్ల ఎక్కువ కోరిక, మక్కువ ఉంది.
ఇప్పుడు వీటికి కలర్లు కూడా దిద్దడం జరిగింది. అయితే ఈ కలర్లు ఏ విధంగా తీసుకున్నారు? అయితే దిద్దడానికి గల దానికి అంత చిన్న సైజులో కలర్లు వేయడం కూడా చాలా కష్టము. దాన్ని ఏ విధంగా చేశారు?
నేను దీనికి కలర్ వేయాలంటే మన మామూలు మన వెంటిక కూడా సరిపోదు. అయితే ఈగ యొక్క వెంటిక దాన్ని నేను పరికరంగా వాడుకొని కలర్లు వేయడం జరుగుతుంది. ఎందుకంటే దీని పరిమాణం చాలా చిన్నది కాబట్టి కలరు అనగా ఒక డ్రాపు కాదు, అసలు ఒక అణువు మాత్రమే దీనికి పట్టేది. ఆ విధంగా దాన్ని లెన్స్ సాయంతో కొంచెం కొంచెం వాడుతూ వీటికి అద్దడం జరుగుతుంది.
సో మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాలోనే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఇలాంటి సూక్ష్మ కళాకారుడు ఎవరు లేరు అని చెప్పుకోవచ్చు. అయితే పలు పండుగల సందర్భంలో కానీ పలు సంఘటనల విషయంలో కానీ అయితే ఇలాంటి సూక్ష్మ కళల పట్ల ఈ సమాజానికి అవగాహన కల్పించడంతో పాటు చిన్నపిల్లలకు కానీ ఇటు పెద్దలకు కానీ సూక్ష్మ కళల పట్ల అవగాహన కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి కళల పట్ల పలువురికి ఆదర్శంగా నిలవాలని చెప్పేసి వారు కోరుతున్నారు. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, జగిత్యాల జిల్లా. ఇక జగిత్యాల జిల్లా.